Many Christians, they come to the assembly for just for casual. వారి జీవితంలో ఒక గ్రంథము చదువుకోవాలని, వాక్యము ధ్యానించాలని, దాని ప్రకారము దేవుడు నాతో మాట్లాడతాడని. You must have your daily portion. ఆ డైలీ పోర్షన్ ద్వారా నీకు అలవాటు అవుతుంది. ఒక వారము తర్వాత something approaching you regularly when you are reading. After one month you will be habitual to hear. After one month or two months or six months you will hear the small voice from the word of God. అంత సమయం ఎవరికి ఉంది అసలు? అలా కూర్చొని వాక్యము రెగ్యులర్గా ఒక క్రమ పద్ధతిలో చదివే ఆ సేవకులు కూడా పోయినారు. ఇదివరకు క్వైట్ టైం, నిన్న మేము ఉపవాస ప్రార్థనలో అదే ధ్యానించాం. Quiet time.